Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. కర్కాటక రాశి వారికి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ యొక్క సంక్రాంతి మీ యొక్క జీవితంలో కొత్త వెలుగులను తీసుకురావాలని, అదేవిధంగా మీ యొక్క పడుతున్నటువంటి కొన్ని కష్టాల నుండి విముక్తిని ఇవ్వాలని, కొత్త ఆశలతో చిగురింపజేయాలని చెప్పి, కొత్త ఆనందాలని పొందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క సంక్రాంతి అంటే సంక్రాంతి పురుషుడు అంటే సూర్య భగవానుడు, సూర్యనారాయణ స్వామి అంటే నారాయణ ప్రతిరూపమే అన్నమాట. మనకు సూర్యుడి యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే ఈ యొక్క తొమ్మిది గ్రహాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఎనిమిది గ్రహాలు, సూర్యుడిని వదిలేస్తే ఎనిమిది గ్రహాల మీద సూర్యుడి యొక్క వెలుగు పడుతూ ఉంటుంది. అంటే భూమండలం మీద సూర్యుడు లేడు అంటే మనకు ప్రపంచం అంతమైపోయింది అని చెప్పి దాని అర్థం. అటువంటి పరిస్థితి యొక్క సూర్య భగవానుడు మనకు కల్పిస్తున్నాడు. సూర్యుడు యొక్క స్థితి అనుకూలంగా ఉన్నప్పుడు ఎవరైనా సరే జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే సూర్యుడు అనేది జ్యోతి ప్రజ్వలన, అంటే జ్యోతి అంటే దీపరూపం కానీ లేకుండా ఉంటే మనకు సూర్యరూపం కానీ, మొత్తం సూర్యుడు కాంతి ఎక్కడైతే ఉంటుందో అక్కడ అన్ని చోట్ల దైవం నివసిస్తూ ఉన్నట్లుగా శాస్త్రం చెప్తూ ఉంటుంది. అంటే దేవుడి యొక్క చూడలేనటువంటి ప్రదేశం అంటూ లేదు. మనం ఎవరికి కనపడకుండా ఏదో చేస్తూ ఉన్నాము అని చెప్పి కొంతమంది అనుకోవచ్చు, కాకపోతే దేవుడు చూస్తూనే ఉంటాడు ప్రతి ఒక్క విషయాన్ని. ఇప్పుడు ఇక సంక్రాంతి రోజున కర్కాటక రాశి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు, మరి పూజా విధానం కొంచెం ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాబోతున్నటువంటి సంక్రాంతి రోజు గృహము మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి మనకు ఇల్లు నీట్గా ఏదైతే ఉందో దాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత తైలాభ్యంగానం చేసుకోవాలి. అంటే తైలంతో మనం శరీరాన్ని మర్దన చేసుకున్న తర్వాత తైలాన్ని తలకు పెట్టించుకున్న తర్వాత తలస్నానం చేయాలి. మరియు అదేవిధంగా ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలం అనేది మొదలవుతుంది. ఎందుకంటే రవి మంచి అనుకూలమైనటువంటి స్థానంలోకి మకరంలోకి రాబోతున్నాడు అన్నమాట. మకరంలోకి ఎప్పుడైతే రవి రాబోతున్నాడో అప్పుడు ఎలా ఉంటుంది ఫలితాలు అంటే, ముందుగా వచ్చేటప్పటికి మకరంలోకి రవి వచ్చినప్పుడు మన ఇంటికి కొత్తగా వచ్చినటువంటి పంట ఏదైతే ఉంటుందో, అంటే కొత్త బియ్యం కానీ ఏదైతే ఉంటుందో ఆ యొక్క బియ్యంతో మనం వచ్చేటప్పటికి సూర్యుడినే పూజించాలి. యాక్చువల్గా ఈరోజు సూర్యుడికి మనం అర్ఘ్యాన్ని సమర్పించడం కానీ, లేకుంటే అరుణపారాయణం చదవటం కానీ, లేకుండా ఉంటే మనం ఆదిత్య హృదయం చదవటం కానీ చాలా మంచి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. సూర్యుడిని ఎలా పూజించాలి అంటే మనం ఎర్రటి పూలతో పూజించాలి. ఎర్రటి పూలు కానీ లేకుండా ఉంటే ఏవైతే కనకాంబరం పూలు కానీ ఏవైతే ఎర్రగా ఉంటాయో వాటిని పెట్టుకొని ఒక పళ్ళెం పెట్టుకున్న తర్వాత అక్కడికి సూర్యుని బింబాన్ని అంటే సూర్యదేవుడిని ఉదయం నాలుగున్నర ఐదింటి లోపల సూర్యుడు ఎప్పుడైతే ఉదయిస్తాడో ఆ సమయానికల్లా మనం నిద్ర లేచినట్లయితే ఆ టైంలో మన స్నానం అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత సూర్యుడికి ఎదురుగా నుంచోబెట్టి నుంచోని మనం సూర్యుడికి ఆ రోజు మనం తర్పణాన్ని వదలాలి. మరియు అదేవిధంగా పిల్ల ఎవరైతే మన ఇంట్లో పెద్దలు ఉంటారు కదా, పెద్దలకి కూడా ఇదే రోజు మనం నివేదన పెట్టుకోవడం కూడా జరుగుతుంటుంది. కొన్ని కొన్ని కుటుంబాల్లో ఉండేటువంటి ఆచారం ఇది.
మరియు అదేవిధంగా మనకు కొత్తగా వచ్చినటువంటి పంట ఏదైతే ఉంటుందో ఆ పంటని ఈరోజు మనం, అంటే పంట అంటే రైస్ కానీ లేకుండా ఏదైతే మనం పండిస్తామో దాంతో ఏదైనా ఒక పదార్థం చేసి సూర్యుడికి ఎక్కువగా తన యొక్క నివాసంగా ఉండేటువంటి కొన్ని గుణాలు కలిగినటువంటిది ఆవు నెయ్యి అన్నమాట. సో ఆవు నెయ్యితో దీపారాధన చేయటం అనేది చాలా మంచి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. అర్ధ అన్నిటికన్నా శ్రేష్టమైనది ఆవు నెయ్యి. ఆవు నెయ్యితో దీపారాధన చేయటం అనేది సర్వశ్రేష్టం. ఎందుకంటే సూర్యుడి యొక్క సూర్యుడి తనలో ఉంటాడు. కొన్ని కొన్ని వస్తువులకి కొన్ని కొన్ని గుణాలు అనేవి ఉంటాయి. వాటి ద్వారా ఈ యొక్క ఫలితాలు అనేవి పొందడం జరుగుతుంది. వాటితో పాటు మనకు కొత్తగా వచ్చినటువంటి పంట ఏదైతే ఉందో రైస్ వస్తే ఆ బియ్యంతోనే మనం వచ్చేటప్పటికి పొంగలి చేయటం కానీ జరుగుతుంది. ఆ పొంగల్లో కొంచెం ఆవు నెయ్యి కానీ లేకన్నా ఉంటే మామూలు నెయ్యి కానీ వేసి దేవుడికి నివేదన పెట్టాలి. దేవుడికి నివేదన పెట్టి దాని తర్వాత మనం తీసుకోవడం జరుగుతుంది. ఇటువంటి చిన్న చిన్నవి చేయండి. అరుణ పారాయణ మటుకు చేయండి. ఎందుకంటే సూర్యుడి యొక్క ప్రభావం ద్వారానే ఈ యొక్క సర్వ జగత్తు వెలుగుతూ ఉంటుంది అన్నమాట. అలా వెలుగుతూ ఉన్నప్పుడు అది మన జీవితంలో కూడా వెలుగునిస్తుంది, అది గమనించండి. ఇప్పుడు కర్కాటక రాశి వారికి జనవరి నెలలో ఎలా ఉంటుంది అనేది చూద్దాం. జనవరి నెలలో ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపార రీత్యా కర్కాటక రాశి వారికి కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. జన్మరాశిలో కుజగ్రహ సంచారం జరుగుతున్నటువంటి కుజుడు ఇరవై రెండవ తారీఖున తిరిగి మళ్ళీ వ్యయ స్థానంలోకి వెళ్తున్నాడు, అంటే పన్నెండో ఇంటికి వెళ్తున్నాడు. కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. ఆరోగ్యపరంగా కొంచెం జా బయటికి రాగలుగుతారు. అష్టమంలో ఉన్నటువంటి శని సంచారం జరుగుతున్నప్పటికీ కూడా జన్మరాశిలో ఉన్నటువంటి కుజుడు ఎప్పుడైతే వ్యయ స్థానంలోకి వెళ్తాడో కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. ముందుగా ఇరవై రెండో తారీఖు వరకు మటుకు కొంచెం కష్టాలనే ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్యపరంగాను ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్ పరంగాను కొన్ని కష్టాలనే ఉంటాయి. కాకపోతే ఈ రాశి వారికి షష్టమంలో రవిగ్రహ సంచారం జరుగుతుంది. ఇది వృత్తిపరంగా వ్యాపార పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నంలో అనుకూలమైనటువంటి ఫలితాలు, వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలంగా మనసులో ఉన్నటువంటి మార్పు చేర్పులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మారాలని చెప్పి చేస్తున్నటువంటి ప్రయత్నాలు పద్నాలుగో తారీఖు వరకు ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే కుజుడు వెయ్యి స్థానంలోకి వెళ్ళటం ఇరవై రెండో తారీఖు వరకు, ఇరవై రెండో తారీఖు తర్వాత కొంచెం అనుకూలంగా ఉంటుంది. పద్నాలుగో తారీఖు వరకు అంతరాయణ పుణ్యకాలంలోకి ఎప్పుడైతే రవిగ్రహ సంచారం జరుగుతుందో అప్పటి వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. చేస్తున్నటువంటి ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ గురించి కానీ మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఒక సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. సంఘంలో గౌరవము గుర్తింపు కలిగినటువంటి వారితో పరిచయాలు ఏర్పరచుకోగలుగుతారు. మానసికమైనటువంటి సంతృప్తి పొందగలుగుతారు. నేను చేస్తున్నటువంటి పని సరైనదే అని చెప్పి ఒక నమ్మకంతో ఉండగలుగుతారు. ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ గోచరిస్తూ ఉన్నది పద్నాలుగో తారీఖు వరకు. ముఖ్యంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ బాగుంటాయి. అష్టమంలో ఈ రాశి వారికి శుక్రగ్రహ సంచారం జరుగుతున్నది. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావటం మానసిక సంతృప్తికి గల కారకంగా ఉంటుంది. వారి యొక్క ఎదుగుదలని మీరు పరిపూర్ణంగా ఆస్వాదిస్తారు. మీరు మానసికంగా కూడా కోరుకుంటారన్నమాట. ఓహో, వీరు ఎదుగుతున్నారు, ఈ యొక్క ఎదుగుదల వీరు ఎదుగుదల నాకు ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నటువంటి వీరు స్థాయికి వీరు రీచ్ అవుతారు అని చెప్పి పిల్లల యొక్క ఎదుగుదల మరియు అదేవిధంగా కుటుంబంలో ఒకరికి ఎదుగుదల మీరు కోరుకుంటున్నారు. ఆ యొక్క ఎదుగుదల మీరు జరిగినట్లయితే మీరు మానసిక సంతృప్తి పొందగలుగుతారు. ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. సమయానికి డబ్బు ఎట్లయినా సరే అరేంజ్ చేయగల అరేంజ్ చేయగలుగుతారు. సమయానికి డబ్బు రాగలుగుతుంది. మరి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కొంచెం రికవరీ అనేది పొందగలు పొందడం అనేది జరుగుతుంది. ఈ రాశి వాళ్ళు విద్యార్థి సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకి పద్నాలుగో తారీఖు వరకు అనుకూలంగా ఉంది. పద్నాలుగో తారీఖు తర్వాత ఏం జరగబోతున్నది అనేది చూద్దాం. పద్నాలుగో తారీఖు తర్వాత రవి ఎప్పుడైతే ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశించబోతున్నాడో, పద్నాలుగో తారీఖున ప్రవేశిస్తున్నాడో, సంక్రాంతి కూడా మనకు పద్నాలుగో తారీఖు వస్తున్నది. ఇక ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎప్పుడైతే రవి అనుకూలమైనటువంటి స్థితిలోకి వస్తున్నాడో, అది ముఖ్యంగా వచ్చినప్పటికీ వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాలు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. కోపాన్ని తగ్గించుకొని మాట్లాడండి. కష్టాలు అనేవి అందరికీ వస్తాయి. మీ యొక్క శారీరక అసౌకర్యాన్ని వేరే వాళ్ళని నిందించద్దు. కోపాన్ని కొంచెం తగ్గించుకొని మాట్లాడితే మంచిది. అదేవిధంగా డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు అధికమైనటువంటి ఖర్చు విషయంలో కొంచెం కంట్రోల్డ్గా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి రవి యొక్క స్థితి ఏదైతే ఉందో పద్నాలుగో తారీఖు వరకు అనుకూలంగా ఉంటుంది. పద్నాలుగు నుంచి సరిగా లేదు, అంత అనుకూలంగా లేదు. నెల చివరిలో వచ్చేటప్పటికి మళ్ళీ రవి సానుకూలమైనటువంటి స్థితిలోకి వెళ్ళబోతున్నాడు. ఇది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ముఖ్యంగా వచ్చేటప్పటికి కుజగ్రహ అంటే కుజుడు వ్యయ స్థానంలో కొన్న అంటే పన్నెండో ఇంట్లోకి వెళ్ళినా సరే, అంటే ఎప్పుడైతే మిథునంలోకి సంచారం చేసినా సరే అది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఇవ్వదు. కాబట్టి ఈ రాశి వారు కుజగ్రహ ఆరాధన చేసుకోవటం కుజుడికి అనేది చాలా ముఖ్యమైనటువంటి సూచన. అంటే కుజగ్రహ ఆరాధన చేసుకోవాలి అంటే వీరు దర్శించాల్సినటువంటి దేవాలయం వచ్చేటప్పటికి ముఖ్యంగా హనుమాన్ దేవాలయం దర్శించడం, సింధురాన్ని ధరించుకోవడం అనేది, సింధురాన్ని పెట్టుకోవడం అనేది ముఖ్యం. అరుణ పారాయణం చేయండి. ఎందుకంటే ఉత్తరాయణ పుణ్యకాలం మకర రాశిలోకి వచ్చినటువంటి సంక్రాంతి తర్వాత నుండి ఈ రాశి వారికి కొంచెం మిశ్రమంగా ఉంటుంది కాబట్టి అరుణ పారాయణం చేయండి ఎక్కువగా. యాక్చువల్గా వచ్చేటప్పటికి దైవారాధనలో సూర్యుడిని ఎక్కువగా పూజించినట్లయితే మనస్సులో ఉన్నటువంటి కోరిక, పేరు, ప్రతిష్టలు అన్నిటికీ మూలక మూలకారకం వచ్చేటప్పటికి సూర్య భగవానుడే కాబట్టి ఆ యొక్క పరిహారం అనేది చేసుకోండి. స్వస్తి.